లకు ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకందరికీ మా హృదయపూర్వక వందనాలండి. ఉదయకాలమే మరి ఈ వీధుల్లో వచ్చి మరి పరమ దేవుడైన సృష్టికర్త అయిన పరలోకమందున్న దేవుని గురించి కొన్ని మాటలు తెలియచేయాలని మేము వచ్చాము. కానీ ఈ భూమి మీద అన్ని అడ్వర్టైజ్మెంట్లు ఉన్నాయి. మరి మనిషి బ్రతకడానికి ఎన్నో అడ్వర్టైజ్మెంట్లు ఇస్తున్నారు. మరి ఎన్నెన్నో ఈ శరీరానికి మరి కావలసిన అన్నిటినీ మానవుడు సులభంగా కొనడానికి, బ్రతకడానికి, తినడానికి, త్రాగడానికి, ఇలాంటి జీవితాలు జీవించడానికి మనిషి ఎన్నో కృషి చేస్తున్నాడు. కానీ సర్వ సృష్టి చేసిన దేవుడు, ఆకాశము, భూమి, నింగి, నేల, నీరు, నిప్పు, గాలి సమస్తము చేసిన దేవుని గురించి మరి చెప్పే మానవుడు లేడు. ఏ బళ్ళో చెప్పని పాఠం, ఏ గుళ్ళో చెప్పని పాఠం ఈ వీధిలో నిలబడి సృష్టికర్త అయిన దేవుని గురించి చెప్పే మాటలు కొన్ని మాటలు మీరు మేడలో ఉన్నా, మిద్దెలో ఉన్నా, పని చేస్తున్నా, మీరు దారిలో పోతూ ఉన్నా మీరు వినాలని ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకందరికీ మరి విజ్ఞాపన చేస్తున్నాం. ప్రియులారా, ఈ మేము చెప్పే మాటలు ఏదంటే ఈ మంచి మాటలు పరలోక రాజ్యానికి సంబంధించిన మాటలు. మనం చెప్పాలంటే ఎన్నో ఉన్నాయి, కానీ అవన్నీ ఇక్కడ మేము పంచుకోలేము. కానీ మీకు రెండే మాటలు, పరలోకం ఒకటి ఉంది, మరి నరకము ఒకటి ఉంది. మన పెద్దలు చెప్పేవారు కదండి, ఒరేయ్ మంచి పనులు చేస్తే పరలోక రాజ్యము స్వర్గం ఉంది, చెడ్డ పనులు చేస్తే నరకం ఉంది అని చెప్పేవారు కదా. అవునండి, నిజమే. మన వాళ్ళు చెప్పారు, కానీ ఆ పరలోక రాజ్యానికి వెళ్ళడానికి వాళ్ళు మార్గం చూపించలేకపోయారు. కొందరైతే మరి తపస్సులు పట్టారు, కొందరైతే పుణ్యస్నానాలు చేస్తున్నారు, కొందరైతే గోదానం చేస్తున్నారు, కొందరైతే మరి భూదానం చేస్తున్నారు, కొందరైతే వెండి బంగారాలు పంచుతున్నారు, కొందరైతే మరి ఇలాగ తీర్థయాత్రలు చేస్తున్నారు. కానీ పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తుంది, మరి నీవు ఏ దాన ధర్మాలు చేసినా మురికి గుడ్డతో సమానమే అని సెలవిస్తుంది. ఎందుకంటే నీ హృదయం సరిగా లేకపోతే, నీవు ఏమి చేయలేకపోతే, మరి సరైన రీతిలో నీవు నడవలేకపోతే, నీ హృదయములో ఉన్నదంతా ఎన్ని దాన ధర్మాలు చేసినా నీ హృదయములో మళ్ళీ యథారాజా తథా మంత్రి అన్నట్లు అదే పాపం అనేది నీ హృదయంలో నిండుకొని ఉందని దేవుని వాక్యం సెలవిస్తుంది. పాపం అనగా ఏందండి? మరి పాపం అనగా ఈ భూమి మీద అనేక రకాలైన పాపాలు ఉన్నాయి. మరి తలంపుల ద్వారా, నోటి ద్వారా, హృదయం ద్వారా, అంతరంగం ద్వారా అనేక విధాలుగా మానవుడు పాపం చేసి పడిపోయి, చెడిపోయి, చనిపోయి పాతాళానికి, అగ్నిగుండానికి జారిపోతున్నాడు. ఇది వాస్తవం అండి. కానీ ప్రియులారా, భూమి మీద బ్రతికే మానవుడు మరి ఎన్ని తీరులుగా ఈ శరీరానికి సరి చేసుకున్నా మరి ఎంతో బాగా చేసుకోవాలని మరి వాకింగ్, ఉదయకాలమే వాకింగ్ చేస్తూ ఉంటారు, ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటారు. శరీరంలో మరి కొలెస్ట్రాల్ ఎక్కువైపోయి గుండెపోటు వచ్చి చనిపోయే వాళ్ళు ఉన్నారని ఈ వార్తలు విని చాలా పలు విధాలుగా మానవుడు ఆ శరీరానికి పోషించుకుంటున్నాడు. కానీ 2024 సంవత్సరాల క్రితం ప్రభు అయిన యేసుక్రీస్తు వచ్చి ఈ భూమి మీద ఆత్మయే జీవింపజేయుచున్నది, శరీరము కేవలం నిస్పృహించి ఉన్నాడు.
నిష్ప్రయోజనమైన శరీరము, ఒకరోజు మట్టి అయిపోయే శరీరం గురించి ఏమి తిందుము, ఏమి త్రాగుదుము, ఏమి ధరించుకుందుమని మానవుడు పడరాని పాట్లు పడుతున్నాడు. ఎంత ఘోరమండి! తింటున్నాడు, తాగుతున్నాడు, ఈ శరీరానికి బాగా పోషించుకుంటున్నాడు. కానీ శరీరం శాశ్వతంగా ఉంటుందా? ఒకరోజు వెళ్ళిపోతుంది. ఆ శరీరం గురించి మానవుడు తిప్పులు పడుతున్నాడు. 365 రోజులు పరుగో పరుగు ఈ విధంగా పరిగెడుతూనే ఉన్నాడు. ఒకరోజు నీ శరీరం నుండి ఆత్మ బయటికి వెళ్ళిపోతుంది. అందుకే యేసుక్రీస్తు ప్రభు నశించిన దానిని వెతికి రక్షించడానికి మనిషి కుమారుడుగా ఈ భూమి మీదకి వచ్చాడు. మనలాంటి మానవ శరీరం ధరించుకున్నాడు. 33.5 సంవత్సరాలు ఈ భూమి మీద జీవించాడు. 3.5 సంవత్సరాలు ఇలాగే పరిచర్య చేశాడు. కాలము సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యం సమీపించి ఉన్నది. మీరు అందరూ మారు మనసు పొందండి. ఆ దేవుని రాజ్యములో, ఆ యుగ యుగాలు ఉండే రాజ్యంలో నీవు ఉండాలంటే ప్రభు అయిన యేసుక్రీస్తే దానికి మార్గము. అక్కడ ఆకుతప్పులేని రాజ్యంలో నీవు ఉండాలంటే ఆయన మార్గము. నీవు నిత్యము జీవించాలంటే ఆయనే సత్యము. యేసుక్రీస్తు ప్రభు సత్యమై ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభు నిత్య జీవమై ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికే ఆయన మరి ఆయన ఈ లోకానికే మరి ఆయన ఎంతో గొప్ప దేవుడై ఉన్నాడు.
సువార్త పాటలు వస్తాయా? సువార్త పాటలు వస్తాయా? పాట పాడండి. ఆ?
ప్రేమైన సోదరి సోదరులారా, ఆలోచించండి.
ప్రార్థన చేసి పాట పాడు.
ఒక్కసారి ఆలోచిస్తే మానవ జీవితము చాలా క్షణభంగురము. అందుకే యేసుక్రీస్తు ప్రభు వచ్చి మానవ జీవితాన్ని కడగడానికి, మానవ జీవితానికి బాగు చేయడానికి ఆయన శిలువ మరణం పొందాడు. మనము పొందలేని మరి అటువంటి పరిస్థితి యేసుక్రీస్తు ప్రభు వచ్చి శిలువలో రక్తము కార్చి ఆయన మరణించి ఆయన సమాధి చేయబడి మూడవ దినమున సజీవుడిగా లేచాడు. సజీవుడైన యేసుక్రీస్తు ప్రభు సెలవిస్తున్నాడు, మరి మీరు సమస్త భారం మోయుచున్న ప్రజలారా నా యొద్దకు రండి, మీకు విశ్రాంతి ఉంది. భూమి మీద విశ్రాంతి లేదండి. ఎంత పరిగెత్తినా 60-70 సంవత్సరాలు మరి జీవితంలో ఎప్పుడు సుఖపడడు మానవుడు. కానీ ఆ సుఖపడే రాజ్యం ఉంది, అక్కడ కష్టం లేని రాజ్యం ఉంది. ఆ రాజ్యానికి ఆయనే మార్గము.
ఆకలి తప్పులేని రాజ్యం.
ఆకలి దప్పులు లేని రాజ్యం. ఆ ఆకలి దప్పులు లేని రాజ్యంలో నీవు బ్రతకాలంటే, జీవించాలంటే దీపం ఉండగానే నీ ఇల్లు చక్కబెట్టుకోవాలి. ప్రాణం ఉండగానే ప్రభువా పాపినైనా నన్ను క్షమించు, ఈ ఒక్క మాట చాలండి.
యేసు ప్రభు నమ్మాలి.
యేసుక్రీస్తు ప్రభు నమ్మాలంటే పాపినైనా నన్ను క్షమించు. ఎందుకంటే పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను. పాప స్థితిలో ఉన్న మానవునికి ఆయన పాపిగా మారిపోయాడు. పాపములో ఉన్న మానవునికి ఆయన తన రక్తాన్ని ఇచ్చాడు. పాపములో ఉన్న మనిషికి తన మరి శరీరాన్ని నలగొట్టుకున్నాడు.
యేసు రక్తం.
మరి యేసు రక్తం ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రం చేస్తుంది. అందుకే యేసు ప్రభు ద్వారానే మీకు మోక్షరాజ్యం ఉందని చెప్తూ, మరి నీవు ఏం చేయాలంటే నీ నోటితో యేసుక్రీస్తు ప్రభు అని ఒప్పుకుంటే అప్పుడు నీవును నీ ఇంటి వారు రక్షణ పొందురు. ఇదే అనుకూలమైన సమయం, ఇదే రక్షణ మార్గం, ఇదే మంచి మాట, ఇదే మంచి శుభవార్త. విన్న మీరందరూ మరి మీ కులం మార్చుకోవద్దు, మీ మతం మార్చుకోవద్దు, కానీ ప్రభు పాపిని నన్ను క్షమించమంటే నిత్య జీవం ఉంది. మీ అందరి కొరకు మేము ప్రార్థన చేస్తాం. Okay, thank you.
Praise Lord.